శాంతి భవానివమ్మ, పెద్దమ్మ రైతమ్మ, పేర్ల దుర్గమ్మ, నీ పేరు చెప్తే భూమి ఆకాశం అంతా నవకోటి పిశాసులన్నీ గజ్జ గజ్జ వనకాలే. ఆడదెయ్యం ఆడుకుంటా పాడగడతా, షడుగు చేతల్లా భూత గాథడతా. కోడిగుడ్డు వంటి కోరేటి గంగా, పాలబుగ్గ వంటి పారేటి గంగా, శీల శీల బంధు, సీతా బంధు, అష్టలోకాన హరి బంధు, హరి ఓం శాంతి భవానివమ్మ. ఉన్నది పొట్టాలి పడతది. ఓం శాంతి భవానివమ్మ, ఓం శాంభవి భవాని. అమ్మ వార వారములెల్లా, అమ్మై వార వారములెల్లా, అమ్మ వరణు వేడే ఎల్లా, అమ్మ వార వారములెల్లా. అయ్యో వార వారములెల్లా, అమ్మ వార వారములెల్లా, మరి వాడల్లా రావమ్మ, వల మేడల్లా రావమ్మ, మరి వాడల్లా రావమ్మ, వల మేడల్లా రావమ్మ. అయ్యో రావమ్మ వాడల్లా, తల్లి రావమ్మ మేడల్లా, నిన్ను వేడేటి అల్లాయే, మరి వెత్తేటి అల్లాయే, సేవ చేసేటి అల్లాయే, పూజ చేసేటి అల్లాయే, నువ్వు రావమ్మ ఓ తల్లి, విల్ల బంగారి మేడల్లా. అయ్యో ఏమమ్మా ఓ ఏడు పాయేలా దుర్గమ్మ విల బంగారి వేడల్లా తల్లి బంగారి వాడల్లా విల బంగారి వేడల్లా నీది పండుగ అవుతుందంటే నీ పిలుపు అయ్యో వింటావమ్మ వారు మరి నీ సేవా వరమందే మరి నీ పూజే వరమందు మరి నీ సేవా వరమందు తల్లి నీ పూజే వరమందు నాకు విద్యలు చెప్పిన వాడు అయ్యో విద్యలు చెప్పిన వాడే నాకు బుద్ధులు చెప్పిన వాడు. అయ్యో నీ సేవా వరమందు మరి నీ పూజే వరమందు నాకు విద్యలు చెప్పిన వాడే వర విద్యలు చెప్పిన వాడు నాకు బుద్ధులు చెప్పిన వాడు నా తండ్రి ఓ శంకర నీ పాదము నమ్మిన స్వామి నీ పాదము నమ్మిన స్వామి. విద్యే బుద్ధులు చెప్పిన వాడా నా తండ్రి ఓ శంకర నీ పాదము నమ్మిన స్వామి సేవ చేసేటి ఎల్లాయే పూజ చేసేటి ఎల్లాయే నువ్వు రావమ్మ వాడల్లా తల్లి రావమ్మ వేడల్లా. తల్లి నీ సేవా వరమందే మరి నీ పూజే వరమందు ఇది నీ సేవా వరమందు వర నీ పూజే వరమందు ఎనగందులకే కీలమ్మ ఎనగందులకే కీలమ్మ వరంగల్లుకు తులసి బాయి. ఎనగందులకే కీలమ్మ వరంగల్లుకు తులసిబాయి వరంగల్లుకు తులసిబాయి ఊరుగాసర ఊడాలమ్మ ఊరు తిరిగనే ఊడాలమ్మ సంధి తిరిగనే సారు. ఊరు తిరిగనే ఊడాలమ్మ సంధి తిరిగే సారుగమ్మ సంధి తిరిగిన సారుగమ్మ నేను సారుగమ్మను దలసి మరే సౌడాలమ్మను దలసి మా సారుగమ్మను దలదును తల్లి ముందుగాల నిన్ను దలదేవర ముత్యాల పోషమ్మ నవ్వుతోటి దలదును తల్లి. నవ్వుతోటి దలదును తల్లి మరి బోనల్లా పోచమ్మ దిక్కులాకు పెద్దది తల్లి అక్కది కొండ మైసమ్మ బాల బంగారి మైసమ్మ ఒంటి చేడావో మైసమ్మ వయ్యారి మైసమ్మ. అమ్మ సేవలు తప్పాలేదే ఎవరి పూజలు తప్పాలేదు మరి వేడుక మొక్కుల తల్లి మరి వేడుక మొక్కుల తల్లి యములవాడ బత్తి పోసు యములాడా ఓ రాజన్న నీ సేవలు తప్పాలేదే నీ పూజలు తప్పాను అలవాడ మారైలేని మల్లన్న. అయ్యో అందే ముంగలవాడ మా హైలేని మల్లన్న సేవ తప్పాలేదు తండ్రి పూజ తప్పాలేదే రామ విల్ల బంగారి మేడల్లా తల్లి బంగారి వాడల్లా.
అమ్మా నీ సేవ వరమందు, మరి నీ పూజ వరమందు, సేవ తప్పాలేదే తల్లి, పూజ తప్పాలేదే రామా, విల బంగారి మేడల్లా ఎవరి సేవలు తప్పాలేదే, ఎవరి పూజలు తప్పాలేదమ్మా. ఎవరి సేవలు తప్పాలేదే, పూజలెల్లా తప్పాలేదు. 6 కోట్ల వయ్యేలారా, 6 కోట్ల అయ్యేలారా, 3 కోట్ల మూడుల్లారా, 76 కోట్ల తండ్రి ఎవర దేవన దేవతలారా, అమ్మా శరణు దేవతలారా. అయ్యో దేవన దేవతలారా, అమ్మా శరణు దేవతలారా, సేవ చేసేటి ఎల్లాయే, పూజ చేసేటి ఎల్లాయే, నువ్వు రావమ్మ వాడల్లా, తల్లి రావమ్మ మేడల్లా. అమ్మ ఓమునులారా, కలారా చెల్లేలారా, తిరామ జలకల్లారా, ఒకనాటి కాలము నాడే, ఒకనాటి దీనము నాడే, ఒకనాటి కాలము నాడే, ఒకనాటి దీనము నాడు, మరే భూతల్లి పుట్టిందే, అది భూతల్లి పెరిగింది, మరే భూతల్లి పుట్టంగా, మరే భూతల్లి పెరుగంగా, అమ్మ భూతల్లి పుట్టంగా, మరే భూతల్లి వెరుగంగా, ముంగది భూతల్లి మీదానే నా తల్లి వీదురుగమ్మ, ఇది ఎత్తెత్తా పుట్టింది, ఏడు పాయలా దుర్గమ్మ, ఇది ఎత్తెత్తా పెరిగింది, వింటరమ్మ ఓ జనులారా, వింటరమ్మ ఓ మునులారా. ఒకనాటి కాలము నాడే, ఒకనాటి కాలము నాడే, ఒకనాటి దీనము నాడు, మరే భూతల్లి పుట్టింది, అమ్మ భూతల్లి వెరుగంగా, గది భూతల్లి మీదానే. అమ్మ భూతల్లి మీదానే గది కారండా పడివమ్మ, తల్లి కారండా పడివంటే గది కాకి దూరా ఓదు తల్లి కారండా పడివమ్మ, మరి పిట్ట దూరది తల్లి పిరిగిదండి నాడవమ్మ, మరి దోమ దూరాదేవి. శ్రీరాంబవి భవానివమ్మ ఆది నారాయణ మృతి వింటరమ్మ తల్లి. ఒకనాటి కాలం నాడు భూతల్లి పుట్టి భూతల్లి పెరుగుతుంటే భూతల్లి మీద ఈ తల్లి దుర్గమ్మ ఎట్ల పుట్టింది, ఎట్ల పెరిగిందంటే, మరే భూతల్లి పుట్టినాడు తల్లి, భూతల్లి పెరిగినాడు, భూతల్లి మీద గది కారండ పడివి అంటారు తల్లి, గది కారండ పడివి అంటేనే, గది కారండ పడివి అంటే చూడు తల్లి, కాకి దూరదమ్మా కారండ పడివి, పిట్ట దూరది తల్లి, పిరికి దండి అడవి, దోమ దూరదమ్మా దోసకారి అడవి, పాము దూరది తల్లి, పాపకారి అడవి. మరి కారండ పడివమ్మ ఎలా పుట్టి పెరిగింది, కారండ పడివి పుట్టినాడు, కారండ పడి పెరిగినాడు, కారండ పడివి లోపల మాయమ్మో అయ్యో కారండా పడవీరా, ఇంకా కారండా పడవీరా, ఏడు గంగలు పుట్టినాయే, ఏడు గంగలు పెరిగినాయి. ఏడు ఏడు గంగాలంటే మన తల్లేడు గంగాలే, మన పిల్లేడు గంగాలు, మన సట్టేడు గంగాలు. ఏయ్! మరి గా కారండా మరి తల్లేడు గంగలమ్మ, అవి పిల్లేడు గంగలు తల్లి, గవి సట్టేడు గంగలమ్మో, మరి పుట్టేడు గంగలే. ఏడు గంగలు పుట్టినాయే, ఏడు గంగలు పెరిగినాయి. మరి కారండా పడవిల్ల ఏడు ఏడు గంగలు తల్లి, ఏడు ఏడు గంగలు తల్లి, ఏకమై ఏడు గంగలు ఏనాడు ఏకమై పారుతున్నాయో తల్లి, ఆ పారేటి గంగలను కళ్ళవార చూసిండు నాయన లోకాల శంకరుడు. గా తల్లి పార్వతమ్మ పారేటి గంగలను కళ్ళ చూసి, మరి పారేటి గంగల్ల తల్లి ఏడు గంగలు కలిసిన కాడ తల్లి పార్వతమ్మ ఏమంట పలికింది? ఏమయ్య నాదా, గది శుక్రవారం వెలసక్కని గడియ లోపల భూతల్లి మీద కారండ పడవి లోపల ఏడేడు గంగలు నాదా ఏకమై పారుతున్నాయి కదరో. శుక్రులు అవతారం కడుతున్నాయి. గది అల్లి తామర పువ్వు పంచరంగుల తామర పుట్టినాడు. గది పుట్టు బుధవారమమ్మో గా పట్టవగటీలి తల్లి. ఏయ్! ఇయల పుట్టు బుధవారమమ్మ వర పట్టవగటీలి భూమి ఆకాశమంతా గజ్జ గజ్జ వణుకుతున్నది. ఆకాశం అదురుతుంటే భూదేవి బెదురుతుంటే మరి గా అల్లి తామర మీద చూడు మాయమ్మో తల్లి అడ్డము జానుడు దేవత. అయ్యో అల్లి తామర మీద మరి అడ్డం పూజారేడే, మరి పొడుగుతో మూరేడు అమ్మవారు పుడతా ఉంది. వరమైన మీ దుర్గమ్మ మరి అడ్డం పూజానేడే, మరి పొడుగుతో మూరేడు అమ్మవారు పుడతా ఉంటే, అమ్మవారు పుడతా ఉంటే. అయ్యో పుట్టంగా దుర్గమ్మ ఇది ఏమంటా పలికిందే, ఆడిదానికి పుట్టాలేదు, ఆడిదానికి పుట్టాలేదే, అవతారం ఎత్తాలేదు, మగవానికి పుట్టాలేదే, మోక్షంబుగా ఎందాలేదు, ముడ్లకేలిగా పుట్టాలేదు, మురికి పిండాన్ని కాదు. మరి ఆడిపిల్ల దుర్గమ్మ నాయన ఏమంట పలికింది? పుట్టంగా చూడు, ఆడిదానికి పుట్టలే, అవతారం ఎత్తలే, మగవానికి పుట్టలేదు, మోక్షం ఎందలేదు, ముడ్లకేలు పుట్టలేదు, మురికి పిండాన్ని కాదు, నోట్లకేలు పుట్టలేదు, ఎంగిలి పిండాన్ని కాదన్నది. మరి భూతల్లి మీద ఈ తల్లి దుర్గమ్మ వరాన పుట్టింది, వరపుత్రిగా నన్నదమ్మ, వెన్నుదన్నుగా పుట్టింది తల్లి ఏడు పాయల దుర్గమ్మ.
అమ్మవారుగా పుట్టినది ఏడు గంగలు కలిసిన కాడ ఇది ఏమంటా వలికింది. మరి పుట్టంగానే తల్లి, మరి పుట్టంగా దుర్గమ్మ పురుడు కోరుతలేదే, మరి పెరగంగా దుర్గమ్మ పెళ్లి కోరదే. పుట్టంగా దుర్గమ్మ పురుడు కోరలేదు తల్లి, పెరగంగా దుర్గమ్మ పెళ్లి కోరలేదు. అడ్డబొట్టు వరగుంకుమన్నది దేవతో బరికత్తికి బాసింగమన్నదమ్మా. ఏయ్! పుట్టంగా దుర్గమ్మ పురుడు కోరలేదు తల్లి, పెరగంగా దుర్గమ్మ పెళ్లి కోరలేదు. అడ్డబొట్టు వరగుంకుమన్నది బరికత్తికి బాసింగమన్నదమ్మా. సురకత్తి తోటి లగ్గము కోరింది దేవత. మరి అమ్మవారు పుట్టిందమ్మా ఏడు గంగలు కలిసిన కాడ. మరి ఏమంట వలికింది తల్లి పుట్టంగ దుర్గమ్మ తూర్పు రాజ్యం చూసిందాట తల్లి. తూర్పు రాజ్యం చూసి గా తూర్పు రాజ్యం మీద పొంగ పొంగ తల్లి ఒక ఊరు తప్తనంటున్నది, ఒక పల్లె తప్తనన్నది అన్నదే. తల్లి కడపాన కడపాకు మరి ఉయ్యాల జంపాల తల్లి వారా ఊగుతనాని అమ్మవారు దుర్గమ్మ. మరి కారండా పడవిల్ల అమ్మవారు పుట్టిందమ్మ. ఏడు గంగలు కలిసిన కాడ అమ్మవారు పుట్టింది తల్లి. ఏడు గంగల ఒడ్డుకు ఎలదీవె గడ్డకు అమ్మవారు పెరుగుతున్నది. అయ్యో ఎంట ఎవ్వరు లేరే, మరి జంట సోపతి లేరు, మరి కూడా ఎవ్వరు లేరే, మరి తోడా ఎవ్వరు లేరు. ఇది మీ బాల దుర్గమ్మ, మా వరమైన దుర్గమ్మ. కారండా పడవిల్ల ఎంట సోపతి కోరా బట్టే, జంట సోపతి కోరా బట్టే. ఎడి సంకల ఎడి బాలుడే, ఎడి సంకల ఎడి బాలుడు, వడు తమ్ముడు బలనాసురుడు. అమ్మ బిడవోతున పుట్టింది, మరి బిడవోతున పుట్టింది, మరి బిడవోతుగా పెరిగింది. చెల్లె బిడారి మైసమ్మ, ఒంటి తేడా మైసమ్మ. చెల్లె బిడారి మైసమ్మ బిడవోతున పుట్టిందమ్మ, బిడవందున పెరిగింది బిడారి మైసమ్మ. ఎడి సంకల ఎడి బాలుడు, తమ్ముడు బలనసురుడు. మరి కారండ పడివిరా సంకల పిల్లలన్నది దేవత, సంకల పిల్లలన్నది నెత్తి మీద ముల్లెలన్నదమ్మా నా తల్లివి బాల దుర్గమ్మ. అమ్మవారుగా పుట్టినాదే మరి భూతల్లి మీద అమ్మవారు పుట్టినాదే అమ్మవారు.